Bigg Boss biggest reality show అప్పుడే తెలుగు సీజన్ బిగ్ బాస్ హౌస్లో రెండో వారం ముగింపుకు చేరింది. అయితే ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడి వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్లో జరిగిన విషయాలపై హోస్ట్ నాగార్జున గారు అక్కినేని స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇది ఇలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. ఇక ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ ఒక్కొక్కరికి మాట్లాడుతూ ఉన్నారు. ఈ బిగ్ బాస్ హౌస్లో నాకు గేమ్లో ఎక్కడా కూడా కనిపించలేని ఇద్దరు కంటెస్టెంట్స్ ఉన్నారు, అఫ్రీద్ అలానే సీత. అయితే కిరాక్ సీత అలానే అఫ్రీద్ ఇద్దరు కూడా ఎక్కడ గేమ్లో కూడా కనిపించడం లేదు. అలానే నాకు స్ట్రాంగ్ అని కూడా ఇద్దరు అనిపించడం లేదు. అందుకే వీరిద్దరిని కూడా బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు పంపించేసి డబల్ ఎలిమినేషన్ చేద్దాము అనుకుంటున్నాను. అలానే ఇప్పుడు డబల్ కంటెస్టెంట్స్ని మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ చేస్తాను అంటూ హోస్ట్ నాగార్జున గారు చెప్పుకొచ్చేశారు. మరి బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో డబల్ ఎలిమినేషన్ అనడంతో ఒక్కసారిగా షాక్కి గురయ్యారు.